హాయ్ అండి, ఈరోజు మీకోసం అత్తమ్మగారి దీవెన పార్ట్ 4. మరి కథలోకి వెళ్తే, పనమ్మాయి దుర్గి వచ్చింది. అప్పుడే ఎందుకు వచ్చావే, నేను చెప్పినప్పుడు రావెళ్ళి అంటూ పంపించేశారు శ్యామలమ్మ గారు. శ్రీధర్ తల్లి దగ్గర వచ్చి కూర్చున్నాడు కాసేపు. అమ్మ, మీరు వచ్చిన దగ్గర నుండి పాపం ఈశ్వరికి బాగులేదు, మీకు ఇబ్బంది అవుతుందా అని అడిగాడు. ఇబ్బంది నాకు కాదురా, ఈశ్వరికి. పెళ్లి చేసుకున్నప్పుడు ఎంత ప్రేమగా అన్యోన్యంగా ఉండేవాళ్ళు, ఏమైంది? కేవలం మనిషి అవసరమే గమనిస్తున్నారే తప్పితే ఆ మనిషికి బాగోకపోతే ఒక్కరైనా అర్థం చేసుకోవటం లేదే. మనిషి మిషన్ కాదురా, అవసరానికి ఉపయోగపడినప్పుడు వాడి, అవసరం లేకపోతే పక్కన పడేయటానికి. ప్రేమతో చేస్తున్న మనిషిలోని ప్రేమను అర్థం చేసుకోలేకపోతున్నారా అని అడిగారు శ్యామలమ్మ గారు. ఎందుకురా ఉరుకులు పరుగులు బతుకులు ఏం సాధిస్తున్నారు? ఎవరికి వారు స్వార్థానికి డబ్బు మూటలు కూడపెట్టుకోవాలనుకుంటున్నారు. భార్య భర్తలు అంటే సజావుగా సాగే సంసారానికి రథచక్రాలు లాంటి వారు. ఒక చక్రం కదలనిదే మరొక చక్రానికి భారం ఎక్కువైపోతుంది. ఇంట్లో పనిచేసి మీ అందరికీ అమర్చి పెడుతుంటే అది పని మనిషిలా కనపడుతుంది మీ అందరికీ. అది జీతం కూడా తీసుకోవటం లేదురా పని మనిషి అవ్వటానికి. ఒకరు కాకపోతే ఒకరు ఈశ్వరికి ఎలా ఉంది అని గదిలోకి వెళ్ళి అడిగారా. భర్తవి నీకే లేదు, పిల్లలకి ఎలా వస్తుంది? భర్త గౌరవిస్తేనే భార్యకు గౌరవం. ఆ విషయంలో ఎప్పటికీ మర్చిపోకూడదు. ఈశ్వరికి ఏమీ తెలియదు అనుకుంటున్నారా? నువ్వు ఉద్యోగంలో ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఈశ్వరికి స్కూల్ బాధ్యతలు చూసుకోమని మన ఊర్లో స్కూల్ హెడ్ మాస్టర్ గారు వచ్చి బతిమలాడారు. కానీ అప్పటికి ఈశ్వరి నిలతప్పి ఉంది. నాకు నా బిడ్డ ముఖ్యం, నా భర్తకు అన్నీ అమర్చి పెట్టడమే నాకు ముఖ్యం. ట్రైనింగ్ రావటమే మళ్ళీ మేము అక్కడికి వెళ్ళాలి, క్షమించండి అని చెప్పింది రామ్. ఆమె మాటల్లో ఉన్న ప్రేమ ఈరోజు మీ మాటల్లో లేదు. కరాఖండిగా మాట్లాడే కోడలు ఈరోజు ఇలా నిస్సత్తుగా మారడానికి కారణం మాత్రం నువ్వే. పిల్లల్ని తప్పు చేసినా వెనకేసుకుని రావటం గొప్పతనం అనుకున్నావా? భర్త అయినా భార్య అయినా కూడా ఇద్దరు ఒకరికొకరు సంప్రదించుకొని పిల్లల విషయంలో ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవాలి. అప్పుడు ఆ పిల్లలు చక్కగా పెరుగుతారు, వారి తప్పులు తెలుసుకుంటారు. నీ మీద ప్రేమతో నీ మాటకు ఎదురు చెప్పలేకపోయింది నీ భార్య. ఆ ప్రేమను అర్థం చేసుకోలేదు నువ్వు, అలసుగా తీసుకున్నావు అంటూ చెబుతున్న నానమ్మ మాటలు పక్క గదిలో నుండి నరేష్ వింటున్నాడు. ఆ పక్కనే అతని భార్య కూడా వింటూ నిలబడిపోయింది. నరేష్ కళ్ళల్లో నీళ్లు తెలియకుండానే వచ్చేస్తున్నాయి. భర్త కళ్ళలో నీళ్లు చూసి కన్నీరైంది నీలిమ. వారిద్దరు రావటం కూడా గమనించి మాట్లాడుతున్నారు శ్యామలమ్మ గారు.
పెళ్ళాం అదుపులో ఉంటే దాన్నింకా అణగదొక్కాలని చూసే భర్తలు కొందరు. అదే పెళ్ళాం మాట వినకుండా ఎదురు తిరిగితే దాని అడుగులకు మడుగులు ఒత్తుతారు. మీ జంటను చూసి మీ కొడుకు కోడలు అలా తయారవటంలో తప్పేముందిరా? మిమ్మల్ని చూసి మీ జంట కరెక్ట్ కాదనుకుని నీ కోడలు వేరుగా తయారైంది. మీ భార్యకు నువ్వు విలువ ఇచ్చినట్లయితే ఇల్లంతా ఆనందంగా ఉండేది. భార్యను పని మనిషిలా చూడడం గొప్ప కాదు. నరేష్ కడుపున పడ్డప్పుడు నువ్వు ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఈశ్వర్కి భరించలేని కడుపులో నొప్పి వచ్చింది. వెంటనే హాస్పిటల్కి పరిగెత్తాము. బిడ్డను దక్కించుకోవాలంటే చాలా ఖరీదైన ట్రీట్మెంట్ చేయించుకోవాలి అని చెప్పింది డాక్టర్మ్మ. అప్పటికి మన దగ్గర చేతిలో పైసా లేదు. వారి పుట్టింటి వారిచ్చిన నగలు మొత్తం అమ్మేసి నరేష్ని దక్కించుకుంది నీ భార్య. బిడ్డకంత విలువ ఇచ్చిందిరా ఈశ్వరి. ఆ విషయం మాట మాత్రం కూడా మీకు తెలియలేదు కదా. తన నగలన్నీ అమ్మి ఇలా చేశానంటే నువ్వు నీ అసమర్థతను బాధపడతావేమో అని అది గుట్టుగా దాచుకుంది. ఎవరైనా తన కుటుంబ విషయంలో మనల్ని ఒక్క మాట అన్నా కూడా నా కోడలు పడనిచ్చేది కాదు. అటువంటి దాన్ని క్షణం కూడా తీరిక లేకుండా అది ఒక మనిషి అన్న సంగతి మర్చిపోయి ఇంటి పెద్దవయ్యుండి కొడుకుని కోడల్ని కూతుర్ని అదుపులో పెట్టాలని తెలియక పై పెంచు భార్య మాట్లాడుతుంటే నోరెత్తనివ్వకుండా చేసిన నువ్వు ఏం పెద్ద మనిషివి అంటూ కోపడుతున్న తల్లి చేతులు పట్టుకుని కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు శ్రీధర్. ఏ క్లాస్ మెయింటైనింగ్ తీయనక్కర్లేదు నా కోడలికి. దాని ప్రేమతోని మీ అందరికీ సేవలు చేస్తుంది. ఈ భయంకరమైన ఇంట్లో దాని పాటలు చూసి నేను అడిగిన ప్రశ్నకు నా పని అనుకున్నాను కాబట్టి ప్రేమతో నేను చేయగలుగుతున్నాను అత్తయ్యా అన్నప్పుడు నాకు అర్థమైంది. దాని మనసులో ఉన్న ప్రేమలో కొద్ది మాత్రం కూడా మీకు ఎవరికీ లేదని తెలిసింది అంటున్న తల్లి మాటలు వింటున్న శ్రీధర్కి మతిపోయింది. అందరికన్నా పెద్ద చదువులు చదివాను, సుఖమేముంది, జ్ఞానం మాత్రం శూన్యం అని బాధపడ్డాడు శ్రీధర్. ఎవరికి ఇచ్చే విలువ వారికి ఇవ్వాలి శ్రీధర్. ఉన్నది ఉన్నట్లు మాట్లాడాలి. నిన్ను ఒక్కరిని మెచ్చుకుంటే చాలు అనుకుంటే నీ భార్యను తేలిక చేసిన వాడివవుతావు. అలా నీ భార్య తేలికపడినా మరుక్షణం నువ్వు తేలికపడ్డట్టే. అది గుర్తుపెట్టుకో. ఇద్దరు కలిసి నిర్ణయించుకోండి. ఒక వయస్సు అంటూ వచ్చింది ఈశ్వరికి కూడా. ఎన్నాళ్ళు చేయలేదు పని. ఇంట్లో పని నలుగురు నాలుగు భాగాలుగా పంచుకుంటే తేలికగా ఉంటుంది. అది ఉమ్మడి కుటుంబానికి ఆరోగ్యకరమైన విషయం. ఒక్కరి మీద పడినప్పుడు ఎవరి సంసారం వారుగానే ఏర్పాటు చేసుకొని తీరాలి అని చెప్పారు శ్యామలమ్మ గారు. నిజమమ్మా అన్నాడు శ్రీధర్. ప్రేమను పిచ్చితనం అనుకోకండి ఎవరంటూ గట్టిగానే చెప్పారు శ్యామలమ్మ గారు. నరేష్ నీలిమ కూడా లోపలికి వచ్చారు బాబుతో.
నానమ్మ, నువ్వు చెప్పిందంతా నిజం. ఇలా పెద్దవాళ్ళ సలహాలు లేకపోవటం వల్ల కూడా మా లాంటి వాళ్ళు ఇలా తయారవుతారు. క్షమించండి నానమ్మ, మేము ఉద్యోగాలు చేస్తూ సొంతంగా స్థలాలు కొనుక్కోవాలి, పెద్ద పేరు తెచ్చుకోవాలనుకున్నాము కానీ కన్నవాళ్ల మనసుని బాధ పెడుతున్నామని తెలుసుకోలేకపోతున్నామంటున్నాం. కొడుకు మాటలకు వారించి మనమంతా మీ అమ్మని క్షమించమని అడగాలి అన్నారు శ్రీధర్. ఈశ్వరి రామ్మ బయటికని పిలిచారు శ్యామలమ్మ గారు. అప్పటి వరకు అన్నీ వింటూ కళ్ళనీళ్ళ పర్యాంతమైన ఈశ్వరి కళ్ళు తుడుచుకుని బయటకు వచ్చింది. ఈశ్వరి ముందుగా నన్ను క్షమించాలి అన్నాడు శ్రీధర్. నీ మాటకు విలువ ఇవ్వకపోవటం అనేది చాలా తప్పు. ఇల్లు ఈ విధంగా తయారవటానికి కారణం నేనే అంటున్న తండ్రిని వారిస్తూ, లేదు నాన్నగారు, నేను బాధగా అనుకోలేదు మీ పట్ల, అమ్మ నన్ను క్షమించు అని అడిగాడు నరేషు. అత్తయ్య గారు నన్ను క్షమించండి, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను నా స్వార్థ గుణంతో అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంది నీలిమ. నేను చెప్పానా నానమ్మకి అన్నీ తెలుసు అని, మీకెవరికి ఏమీ తెలియదు అని అన్నాడు మనవడు నితీషు. ఇంట్లో అందరికన్నా నువ్వే కరెక్ట్రా అంటూ శ్యామలమ్మ గారు నితీష్ని కౌగలించుకున్నారు. ఈశ్వరి మాట్లాడుతూ, నా కుటుంబం నా వాళ్ళు అన్న ప్రేమతో ఎంత కష్టమైనా తేలికగా భరించగలిగాను. ప్రేమ ఎంత భారమైనా మోస్తుంది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది ఈశ్వరి. నరేష్ నీలిమను ఉద్యోగం మానేయమని చెప్పాడు. ఎందుకమ్మా అంటున్న తల్లిని వారించాడు నరేషు. మనకు కావలసినంత ఉందమ్మా, నీలిమ ఉద్యోగం చేయవలసిన అవసరం లేదు. రేపటి నుండి అన్ని పనులు నీలిమ బాధ్యతగా చూసుకుంటుంది అని చెప్పాడు నరేషు. తప్పకుండా అత్తయ్యా, మీ అంత గొప్పగా చేయలేకపోయినా కొన్ని కొన్ని తప్పులు ఉన్నా కూడా మీరే సర్దిద్దండి అన్నది నవ్వుతూ నీలిమ. అబ్బా, ఇల్లు ఇలా ఉంటేనే బాగుంటుంది ఎప్పుడు అన్నాడు నితీష్ నవ్వుతూ. నితీష్ మాటలు విని నీలిమ అనుకుంది, మా ప్రవర్తన ఈరోజు మా బిడ్డ గమనిస్తే రేపు మా పరిస్థితి అంతే కదా అని అనుకుంది మనస్ఫూర్తిగా. ఇల్లుని స్వర్గం చేయాలన్నా నరకం చేయాలన్నా భార్యాభర్తల ఇద్దరి చేతుల్లో ఉంటుంది నీలిమ. అందుకే ఇద్దరి చేతులు ఎప్పుడూ కలిసిమెలిసి ఉండాలి. కానీ ఇంటిని సర్దిద్దుకునే బాధ్యత ఆడదానికి అప్పగించాడు భగవంతుడు అంటూ నవ్వుకున్నారు మనస్ఫూర్తిగా శ్యామలమ్మ గారు. శ్రీధర్, నేను ఎన్నాళ్ళు ఉంటానో తెలియదు, నా కోడలు జాగ్రత్త అంటున్న తల్లి వైపు చూస్తూ శ్రీధర్, లేదమ్మా, ఇక నుండి నీ కొడుకులో మార్పు నువ్వే చూస్తావు అంటూ నవ్వేశాడు శ్రీధర్.
అమ్మ ప్రతి కొడుక్కి నీలాంటి తల్లి ఉండాలి. బాధ లేకుండా అడుగులు వేస్తున్న వాడికి నీలాంటి ఒక ప్రేమమూర్తి ఉండాలమ్మా. కానీ నీ కోడలు బాగుండాలని అన్నావు చూసావా, ఆ మాటకు ఆనందం కలుగుతుంది, ఆలోచింపజేస్తుంది నన్ను అంటూ నవ్వేశాడు శ్రీధర్. నిజంరా, భార్యను ప్రేమిస్తే భార్యగా తల్లిగా అన్ని పాత్రలకు ఆమె సంతోషంగా న్యాయం చేయగలుగుతుంది. బాధ్యత గల ఇల్లాలికి అవకాశం ఇస్తే ప్రతి ఇల్లు ఒక కోవెల అవుతుంది. అందుకని ఈ కోవెలకు దేవతలను బాగా చూసుకుంటేనే కదా ఇల్లు బాగుండేది అంటూ నవ్వేశారు శ్యామలమ్మ గారు. అత్తగారి దీవెన ఉండగా ప్రతి ఇల్లు కోవెలగానే ఉంటుంది అత్తయ్య అంటూ అత్తగారి పాదాలకు నమస్కరించుకుంది ఈశ్వరి. నరేష్, నీలిమ కూడా శ్యామలమ్మ గారి పాదాలకు నమస్కరించుకున్నారు. నితీష్ కూడా వాళ్ళ నానమ్మకు నమస్కరించుకున్నాడు. సంతోషంగా నవ్వుకుంది శ్యామలమ్మ. తర్వాత శ్యామలమ్మ గారి పాదాలకు దండం పెట్టాడు నితీషు. అందరికన్నా వీడు తెలివైన వాడ్రా శ్రీధర్, నితీష్ వల్ల మీ భవిష్యత్తు బాగానే ఉంటుందంటూ దీవించింది శ్యామలమ్మ. అంతా మీ ఆశీర్వాదం నానమ్మ అంటూ నరేష్ నవ్వుతూ అన్నాడు. కన్నా ఆస్తులు అందరూ సంపాదించుకుంటారు, అవి ఇక్కడే ఉంటాయి, వాటి యజమానులు మారుతూ ఉంటారు తరాలకు. కానీ పోయేటప్పుడు ఏమీ తీసుకుని వెళ్ళలేము. కానీ ప్రేమగా కుటుంబం అంతా ఆనందంగా ఉంటే ఆ ఆనందం తృప్తితో హాయిగా వెళ్ళిపోతారు పెద్దలు కాలం తీరాక. ఈ విషయం అర్థం చేసుకుంటే ప్రతి ఇల్లు స్వర్గమే అని చెప్పారు శ్యామలమ్మ గారు. ఈశ్వరి వేడి వేడిగా కాస్త జావ ఇవ్వవే అని అడిగారు శ్యామలమ్మ గారు నవ్వుతూ. నేను పెట్టిస్తానమ్మమ్మ గారు అంటూ ఎలా చేయాలత్తయ్యా అని అడిగింది అత్తగారిని నీలిమ నవ్వుతూ. అమ్మగారు నేను రావచ్చా అండి పనికి రేపటి నుంచి అని అడుగుతుంది దుర్గి బయట నుండి. నీలిమ మాట్లాడుతూ అక్కర్లేదు, మా పనులు మేమే చేసుకుంటాము అన్నది. ఓ అమ్మగారు, పెద్దగా నేను మాట్లాడను, కానీ నా పని నేను చూసుకుంటాను. ఏదో మీరు తినే దాంట్లో కొద్దిగా పెట్టండమ్మా అంటూ అడిగింది దుర్గి. రావే, నువ్వెందుకు మానేసేది అని నవ్వింది శ్యామలమ్మ. అమ్మగారు మొత్తానికి కథకి శుభం కార్డు పడిందా అని అడిగింది దుర్గి. ఎక్కువగా మాట్లాడకు అన్నారు శ్యామలమ్మ గారు నవ్వుతూ. అయ్యో, అది ఏదో రోగం అని చెప్పారు కదమ్మా, నేను ఎక్కువగా మాట్లాడను, నేను ఎక్కువ కాలం బతకాలి అంటున్న దుర్గి మాటలకు అందరూ నవ్వేశారు విషయం తెలుసుకుని. పెద్ద కొడుకు ఇంటికి బయలుదేరింది శ్యామలమ్మ. అత్తయ్య ఉండవచ్చుగా అని అడిగింది ఈశ్వరి. 3 నెలల తీరగ్గానే వస్తాను కదా, ఈసారికి తర్వాత చెప్పలేను, దేవుడు పిలుస్తాడేమో అంటూ నవ్వేసింది శ్యామలమ్మ.
ఈలోపు వైష్ణవి నీళ్లు పోసుకున్న కబురు చెప్పు మరి అంటూ నవ్వుతూ అమ్మా అంటూ పిలిచాడు శ్రీధర్. ఏ నాన్నా అన్నది శ్యామలమ్మ. నేను ఉద్యోగరీత్యా ముందే వేరుపడ్డాను. నేను మీతో ఎక్కువ కాలం ఉండలేకపోయాను. మీరు నా దగ్గరే ఉండండమ్మా అని కళ్ళ నీళ్లతో అడిగాడు శ్రీధర్. ఈశ్వరి కూడా అలాగే బతిమలాడింది. అందరూ బతిమలాడారు, ఆఖరికి నితీష్తో సహా. శ్యామలమ్మ గారు బయలుదేరి ఆగిపోయారు. పెద్ద కొడుకు ఫోన్ చేశాడు. బయలుదేరావా అమ్మా అని. లేదు నాన్నా అంటూ ఉన్న విషయం చెప్పింది శ్యామలమ్మ. సరే, ఈ వారంలో మీరందరూ కలిసి ఒకసారి రండ్రా అని చెప్పింది శ్యామలమ్మ. సరే అన్నాడు పెద్ద కొడుకు శ్రీనివాసు. శ్రీనివాస్ తన తమ్ముళ్లకు ఫోన్ చేశాడు. అందరూ కలిసి శుక్రవారం నైట్కి బయలుదేరి శనివారం ఉదయానికి శ్రీధర్ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. ముగ్గురు అన్నలు వదినలు అందరినీ చూసి మురిసిపోయింది శ్యామలమ్మ. చక్కగా అందరూ కలిసిమెలిసి అన్ని పనులు చేసుకుని పూర్వం కలిసి ఉన్న కాపురాన్ని గుర్తు చేసుకుంటూ తోడికోడళ్ళు మురిసిపోతూ తిరుగుతూ ఉన్నారు. అంకిత, ఆమని, ఇందుమతి, ఈశ్వరి, శ్రీనివాస్, దామోదర్, మురళి, శ్రీధర్ నలుగురు వాళ్ళ అమ్మ దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. అందరికీ భోజన కార్యక్రమాలు అయిపోయాయి. శ్యామలమ్మ గారు మాట్లాడారు. ఇంత వయసు వచ్చాక నేను అటు ఇటు తిరగలేను. చిన్నవాడు ఎక్కువ రోజులు మనతో కలిసి లేడు కదా. ఇక్కడ ఉండమంటున్నాడు, ఉంటాను. మీరందరూ అప్పుడప్పుడు వచ్చి నన్ను చూసి వెళ్ళండిరా అని చెప్పారు శ్యామలమ్మ గారు. అలాగే అమ్మా, తప్పకుండా. ఇన్నాళ్ళు ఏదో ఒక సమస్యతో బాధపడేవాళ్ళం. మా అందరి ఇల్లు సర్దిద్దావు అంటూ కొడుకులు ఒకరి తర్వాత ఒకరుగా అందరూ మెచ్చుకున్నారు వాళ్ళమ్మను. శ్రీనివాస్ మాట్లాడుతూ, చైతులో చాలా మార్పు వచ్చిందమ్మా. షాప్కి నన్ను వెళ్ళనివ్వకుండా తనే చూసుకుంటున్నాడు. శ్రావ్యలో కూడా చాలా మార్పు వచ్చింది అంటూ సంతోషంగా చెప్పాడు శ్రీనివాసు. దామోదర్ మాట్లాడుతూ, విక్కీలో చాలా మంచి మార్పు వచ్చిందమ్మా. నువ్విచ్చిన 6 లక్షల చెక్కు ఆ అమ్మాయి పేరు మీద వేద్దామంటే ఒప్పుకోలేదు సిరి. ఇక ఆ డబ్బులు వాళ్ళ పిల్లలిద్దరి పేరు మీద వేసేశాను అని చెప్పి నవ్వారు దామోదర్. మురళి మాట్లాడుతూ, శ్రీ చాలా మారాడమ్మా, బాధ్యతగా ఉన్నారు భార్యాభర్తలిద్దరు కూడా. భార్గవ్ వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నారట. నానమ్మను అడిగానని చెప్పండి అని చెప్పింది భార్గవి. నీతో మాట్లాడతానని చెప్పింది. తనది కొత్త నెంబరు, నీకివ్వమని చెప్పింది అంటున్నవాడు మురళి. అన్నీ వింటున్న శ్యామలమ్మ గారి మనసు సంతోషంతో పొంగిపోయింది. మీ నలుగురు అన్నదమ్ములు మన వంశానికి 4 స్తంభాల్లాంటి వార్రా. మీ నాన్నగారి పద్ధతులు మీకు తెలియవు కొన్ని. ఆయన మంచి రైతు కదా. పొలంలో కలుపు మొక్కలు ఉంటే పీకి అవతల పరేస్తారు ఎప్పటికప్పుడే.
అలాగే ఎవరి సంసారంలో అయినా చిన్న సమస్య ఉన్నప్పుడే వాటిని దూరం చేయాలి. మొదటికే మోసం రాకూడదు కదా అంటూ నవ్వింది శ్యామలమ్మ గారు. మీరందరూ ఎప్పటికప్పుడే కలుస్తూ ఉండండి కుదిరినప్పుడల్లా. ఒకరి ఆనందం ఒకరి బాధ అందరూ కలిసి పంచుకోండి. ప్రేమతో జీవించండి. పిల్లలకు అదొక పాఠంలా నేర్పించండి. ముఖ్యంగా మీరు మీ భార్యలను జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఇంటికి దేవత ఇల్లాలు. ఆమె సంతోషంగా ఉంటే ఇల్లంతా స్వర్గంలా ఉంటుంది. శ్రీధర్ మాట్లాడుతూ వైష్ణవి విషయంలో ఇలా జరిగిందని వివరంగా చెప్పాడు. అమ్మ తెలివితో వైష్ణవిని భర్త దగ్గరకు పంపించిన విధానం కూడా వివరించి చెప్పాడు. చాలా సంతోషం కలిగింది కొడుకులకు తల్లిని చూసుకుని. నీలిమ మామగారులకు వేడివేడి గారెలు అల్లం చట్నీతో ఇచ్చింది. శ్యామలమ్మ గారు వద్దు అని చెప్పారు. పెద్ద కొడుకు చిన్న ముక్క తుంచి తల్లి నోట్లో పెట్టాడు. ఆనందంగా నవ్వుతూ తిన్నది. అలా నలుగురు కొడుకులు నాలుగు ముక్కలు పెట్టేసరికి సరిపోయింది అన్నారామె నవ్వుతూ. తల్లిదండ్రులకు పట్టెడన్నం పెట్టనక్కర్లేదురా, ప్రేమతో రెండు ముద్దలు పెడితే చాలు, వారికి నిండిపోతుంది ఆ ప్రేమతో అంటూ ఆనందంగా నవ్వుకుంది శ్యామలమ్మ. కొడుకులు అలా బయటకు సరదాగా వెళ్ళారు నరేస్తూ. కోడళ్ళు నలుగురు అత్తగారి దగ్గర కూర్చున్నారు. పూర్వపు ఉమ్మడి రోజులను గుర్తు చేసుకున్నారు. అంకిత కాపురానికి వచ్చినప్పుడు అమాయకంగా ఉండేది. అన్నీ తెలియచెప్పాల్సి వచ్చేది. అలాగే చెప్పిన మాట వినడం, పెద్దలాంటి గౌరవం ఉన్నది అంటూ పెద్ద కోడల్ని చూసి మురిసిపోయింది శ్యామలమ్మ. ఆమని కాపురానికి వచ్చినప్పుడు తన తెలివితేటలు, మంచితనంతో అందరి మనసు గెలుచుకుంది. ఇందుమతి అయిన ఇంటి పిల్ల అయినా కూడా అందరితో చక్కగా కలిసిపోయింది. ఈశ్వరి బాగా చదువుకున్న పిల్ల అయినా కూడా అందరితో చక్కగా కలిసిపోయి ఉండేది. శ్రీధర్ ట్రైనింగ్లో అలా ఉన్నప్పుడు కూడా ఒద్దికగా ఉండేది. ఇంట్లో పద్ధతులకు అనుకూలంగా ఉంటూ నలుగురు కోడలని చూసుకుని తెగ మురిసిపోయారు శ్యామలమ్మ గారు. మా సంగతి అటుంచితే భార్యను బాగా చూసుకోమని మీ కొడుకులకు చెప్పటం చాలా గొప్ప విషయం అత్తయ్య. మీలాంటి అత్తగారి దొరికిన ప్రతి ఇల్లు కూడా ఒక కోవెల్లాంటిదే అంటూ కళ్ళు చెమర్చుకుంటూ చెప్పింది అంకిత. అవును, మేమే అదృష్టవంతులం అత్తయ్య, మీ ఇంటికి కోడలుగా రావటం అంటూ ఆనందంగా చెప్పింది ఆమని. అన్ని విషయాలను వింటూ ఆడవాళ్ళు ఎలా ఉండాలి అన్న విషయం గురించి తెలుసుకుంటుంది నీలిమ. అసలు రమ్య విషయంలో అత్తయ్య గారు తీసుకున్న నిర్ణయం చాలా బాగుంది. అలాగే భార్గవికి పెళ్లి చేసి పంపటం నా నెత్తిన పాలు పోసినట్టయింది అంటూ ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది ఇందుమతి. పిల్లల్ని మనం పెంచడమే కాదు, వాళ్ళు మనల్ని ప్రేమించేలాగా, మన పట్ల బాధ్యతగా ఉండేలాగా మనం తీర్చిదిద్దుకోవాలి అన్నారు శ్యామలమ్మ గారు.
మీ అందరికీ ఒక మాట, భార్యాభర్తలు ఇరువురు కూడా ఒకరికొకరు ప్రేమను ఇచ్చుకుంటూ గౌరవం ఇచ్చుకుంటూ ఉండాలి. గౌరవం లేని చోట ప్రేమకు చోటు పెద్దగా ఉండదు. మధ్య వయసుకు వచ్చేసరికి అశ్రద్ధగా ఉండవలసిన అవసరం లేదు. ఎప్పట్లాగానే వారితో ఆనందంగా మాట్లాడుతూ భర్తల మనసు తెలుసుకుని మెలగాలి. ముఖ్యంగా ఒకరి పట్ల ఒకరికి నమ్మకం ఉండాలి. భార్య భర్తను చూస్తే వారు ఒకరికొకరు ఎంత ఆనందంగా ఉన్నారో ఇట్టే తెలిసిపోతుంది. ఇప్పుడు మీ అందరి ముఖాలు కలగా ఉన్నాయంటూ మురిసిపోయారు శ్యామలమ్మ గారు. పిల్లలకు ఇష్టదైవాన్ని ప్రార్థించడం నేర్పించండి. పెద్దవాళ్ళను గౌరవించడం నేర్పించాలి. ఓర్పుగా ఒద్దికగా ఉండటం కూడా తెలియజేయాలి. వారి మనసులో ఉన్న ప్రతి విషయాన్ని మనకు స్వతంత్రించి చెప్పుకునేలా వారికి చొరవ ఇవ్వాలి. అత్తగారు చెబుతున్న మాటలను కోడళ్ళు శ్రద్ధగా వింటున్నారు. వాళ్లతో పాటు నీలిమ కూడా వింటుంది. శ్యామలమ్మ గారి వంటి పెద్దల మాటలు కాసేపు వింటే వారి అనుభవములు మనకు తెలుస్తుంది. పిల్లల మార్పు వస్తుంది అని తెలుసుకున్న మరుక్షణమే వెంటనే బాధ తీసుకుని వారిని మంచి మార్గంలోకి తెచ్చుకోవాలి. సమయానికి స్పందించడం అనేది చాలా గొప్ప విషయం. చిన్న నిర్లక్ష్యం ఎన్నో అనర్థాలకు కారణమవుతుంది అంటూ చెబుతున్న అత్తగారి మాటలను వింటున్నారు కోడళ్ళు. తర్వాత అందరూ కలిసి కూర్చొని ఎన్నో మంచి విషయాలను చెప్పుకున్నారు. శ్రీనివాస్ కూతురు శ్రీశాంతి, మురళి కూతురు భార్గవి నానమ్మకు ఫోన్ చేసి మాట్లాడారు. తెగ సంతోషపడిపోయింది శ్యామలమ్మ గారు. ఇంతలో వైష్ణవి, శ్యామ్ ఇద్దరు ఫోన్ చేసి మాట్లాడారు శ్యామలమ్మ గారితో. తర్వాత అందరితో మాట్లాడారు. ఒక 6 నెలల తర్వాత అందరం కలుసుకుందాం అనుకున్నారు. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేయాలంటే మనకు మనమే సరిపోతామంటూ నవ్వేశారు శ్రీధర్. తల్లి ఉంటాను అనటంతో ఎంతో సంతోషంగా ఉంది శ్రీధర్కి. పల్లెటూరులో తమ ఇల్లు దగ్గర నుంచి వచ్చే అద్దె డబ్బులు అందరినీ 4 వాటాలుగా తీసుకోమని చెప్పింది శ్యామలమ్మ గారు. అవన్నీ ఏమక్కర్లేదమ్మా, ఇక్కడే అమ్మకి ఒక పాస్బుక్ తీసి అందులో వేయి శ్రీధర్ అని చెప్పాడు శ్రీనివాసు. అలాగే అని చెప్పారు శ్రీధర్. అందరూ హాయిగా మనసులో ఏ బరువు లేకుండా సంతోషంగా ఆనందంగా గడిపారు. కల్మషాలు లేని నిజమైన ప్రేమలు ఎంత దూరమైన దగ్గరికి చేరుకుంటాయి. ఇంటి పెద్దలు బాధ్యతగా ఇల్లు చక్కపెట్టుకుంటూ పిల్లలను సమాన దృష్టిలో పెంచుతూ వారికి ప్రేమను పంచుతూ జీవిత విలువలను చెబుతూ వారిలో మంచిని పెంచగలగాలి.
పిల్లల మనసులు తెల్ల కాగితాల వంటివి. వాటిలో ప్రేమ అక్షరాలతో జీవితపు ఆనందపు మొదటి పదాలను మనమే లింకించాలి. ఇక ఆ పదాలకు అందమైన అర్థాలు వచ్చేలా వాక్యాలు వారే చేర్చుకుంటారు. శ్యామలమ్మ గారు తన అనుభవంతో చక్కటి జ్ఞానంతో తన పిల్లల సంసారాలను సర్దిద్ది వారి జీవితాలను ఆనందమయం చేసే సరైన మార్గంలోకి చేర్చింది. అత్తగారింట్లో 10 ఏళ్లు చేసిన ఉమ్మడి సంసారం వల్ల కోడళ్ళకి మంచి జ్ఞానాన్ని అలవాటు చేసింది. ఆ మంచి జ్ఞానం ఉండటం వల్లనే వారి కష్టాన్ని ఇష్టంగా బాధ్యతతో నిర్వర్తించారు. మనకు కావలసిన ఆకారం రావాలంటే ఇనుముకి వేడి తగలాలి, సమ్మెట దెబ్బలు తగలాలి తప్పవు. కన్న ప్రేమతో ఆ పనులు చేయలేని తన కోడళ్లకు ఆసరాగా నిలబడి ఆ పనిని తాను పూర్తి చేయగలిగింది శ్యామలమ్మ. ఒక తప్పు జరిగింది అని పిల్లలు చెప్పినప్పుడు ఆ జరిగిన తప్పులో నీ పాత్ర ఎంత ఉంది అని కనుక్కొని తీరాలి పెద్దలు పిల్లలను. అప్పుడు పిల్లలకు తన తప్పు తెలుసుకునే అలవాటు చిన్నతనం నుండి ఏర్పడుతుంది. గారాబంతో పిల్లల తప్పులను ఒప్పులుగా చూపించే పెద్దవాళ్లకు తమ మాటే చెల్లాలి ఇతరులపై అనుకుంటూ తప్ప తమ పిల్లల భవిష్యత్తు తామే చెడగొడుతున్నామన్న సంగతి గ్రహించుకోలేరు మొదట. అక్కడి నుండి ప్రారంభమవుతుంది. చిన్న తప్పులు సమర్థించిన పెద్దలు రేపు పెద్ద తప్పులు చేస్తున్న పిల్లలను అడ్డగించలేరు. అందుకే మొక్కై వంగనిది మానై వంగునా అన్న అద్భుతమైన వాక్యం నుండి మనం చాలా నేర్చుకోవాలి. మంచి మార్గంలో నడుద్దాం అందరం. పిల్లలను మంచి మార్గంలో నడిపించి చక్కటి సమాజాన్ని నెలకొల్పుదాము. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఇలాంటి మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.